Miyapur పోలీస్ స్టేషన్ పరిధిలో మొబైల్ ఫోన్ల చోరీలకు పాల్పడుతున్న ఆరుగురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయంపై మియాపూర్ ఏసీపీ మీడియాతో మాట్లాడుతూ ముఠా సభ్యులు బస్సులు, షాపింగ్ మాల్స్, రద్దీ ప్రదేశాలను టార్గెట్ గా చేసుకుని ప్రజల మొబైళ్లను అపహరిస్తున్నారని తెలిపారు. వారి వద్ద నుంచి పలు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారని, చోరీ చేసిన వస్తువుల విలువ లక్షల్లో ఉంటుందని పోలీసులు పేర్కొన్నారు.
తీసుకుంటారు, తీసుకుని వాడుకొని కామాటిపురంలో ఉంది ఒక అతని మీద, బోయినపల్లిలో మన కార్ఖానాలో నాలుగు షీట్స్ వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి.
అప్పుడు
కొంతకాలం మానేశారు, ఇరవై రెండు నుంచి మానేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టారు.
ఓన్లీ మొబైల్స్ సార్ వీళ్ళు?
Only mobiles, exclusive mobiles.
వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం తప్ప రద్దీ ఉన్న ప్రదేశాల్లో దొంగతనాలు ఏం లేవు వీళ్ళవి.
అట్లా లేవు. వీళ్ళు ఆటోలు ఎక్కించుకుంటారు ప్యాసింజర్ని ఆల్రెడీ, కానీ వాళ్ళకి డబ్బులు బయట కనిపిస్తే అది కూడా తీసేసుకుంటారు.
ఉమ్.
అటువంటి ఇన్సిడెంట్ మనకి ఇంకా రిపోర్ట్ అది ఫోన్లు వీళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్న ఫోన్ అమ్మడానికి రెడీ సంబంధించిన అమౌంట్ అది కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ కోర్టులో గోల్కొండ, బోయిన్పల్లి, ఎల్బీ నగర్, సైదాబాద్, బాలానగర్, ఇవన్నీ కార్ఖానా, ఇవన్నీ పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. మీ అందరికీ మాకు ఈరోజు ఉన్నారు ఎవరైతే ఉన్నారో A one to A four Mohammed Ejaz, Farooq Baig, Sajid. అలాగే ఈ ఫోన్లన్నీ కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు ఏ ఫైవ్ ఒకతను ఉన్నారు ఉమర్ అని చెప్పేసి, ప్లస్ అట్లాగే ఇట్లా తిరుగుకుండా అలాగే ఒక్కోసారి ఇటువైపు ఈ రూట్లో వచ్చినప్పుడు పంజాగుట్ట, కూకట్పల్లి, కేపీహెచ్బి ఈ రూట్ మీద కామాటిపురంలో ఉంది ఒకతని మీద, బోయిన్పల్లిలో మన కార్ఖానాలో నాలుగు షీట్స్ వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ మొబైల్స్. ఇంతకుముందు వీళ్ళ మీద కేసులు ఉన్నాయి ఆల్రెడీ టూ థౌజండ్ లెవెన్ నుంచి వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. ఒక ఏ వన్ మీద ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి, ఏ టూ మీద ఈ ఫరూక్ బేగ్ మీద పదమూడు కేసులు ఉన్నాయి, అట్లాగే సాజిద్ మీద పద్నాలుగు కేసులు ఉన్నాయి, అట్లాగే ఆమెర్ మీద రెండు కేసులు ఉన్నాయి. ఎవరైతే ఏ ఫోర్ ఏ ఫైవ్ ఉమర్ మీద ఒక ఒకటి కలిసి పనిచేయడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఒక గ్యాంగ్ ఏర్పడి ఇవన్నీ చేయడం జరుగుతుంది కాబట్టి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. మియాపూర్ పోలీస్ స్టేషన్ మా స్టాఫ్ వీళ్ళని కోర్టు ముందర ప్రొడ్యూస్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో.